అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి మీకు హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు మనం Kumbha rasi August పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఫలాలు తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు తీసుకురావచ్చు. భావోద్వేగపూర్వకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో శుభ ఫలితాలు కలగాలని నా మనసారా కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం నాకు చాలా విలువైనది. కనుక దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా లార్డ్ శివ అని కామెంట్ చేస్తే ఆ భక్తి శక్తి మీ జీవితంలో మంచి మార్గం చూపిస్తుంది. అంతేకాదు, చివరి వరకు వీడియో చూడండి. ప్రతి రాశి ఫలానికి చివరిలో నేను చెప్పే సూచనలు, పరిహారాలు తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. రాశి వ్యక్తిత్వం. కుంభరాశివారు ఈ నాలుగు రోజుల్లో చాలా సృజనాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఈ రాశివారికి సహజంగానే ముందుచూపు ఉంటుంది. సాధారణంగా అందరికీ కనిపించని విషయాలను వీరు ముందే ఊహించగలరు. ఆలోచనల్లో, నిర్ణయాల్లో వీరికి ఒక ప్రత్యేకమైన వైఖరి ఉంటుంది. ఈ రోజుల్లో కూడా ఆ లక్షణం మరింత బలపడుతుంది. మంచి లక్షణాలు. సహనం వీరి ముఖ్యమైన శక్తి. పరిస్థితులు ఎలా ఉన్నా ఒక స్థిరమైన మనస్తత్వం చూపిస్తారు. జ్ఞానం మరియు వివేకం కలిసి వచ్చి సరైన సమయంలో సరైన మాటలు, చర్యలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. కొత్త అవకాశాలను గుర్తించి వాటిని పట్టుకోవడంలో వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. చిన్న అవకాశం కూడా పెద్ద విజయానికి దారితీస్తుంది. మానవతా దృక్పథం కూడా ఈ రాశివారి శక్తి. ఇతరులకు సహాయం చేయాలనే తపన పెరుగుతుంది. సవాళ్లు. కొన్నిసార్లు సహనం కోల్పోతారు. చిన్న విషయాల్లో కూడా అసహనం చూపించడం జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల తరువాత పశ్చాత్తాపం కలుగుతుంది. ప్రత్యేకంగా ఆర్థిక సంబంధాల విషయాల్లో జాగ్రత్త అవసరం. వాగ్వివాదాల ద్వారా ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబం లేదా కార్యాలయంలో ఒకరితో ఒకరు తగవులు పెట్టుకుంటే దాని ప్రభావం మానసికంగా ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలను నియంత్రించడంలో కష్టాలు రావచ్చు. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు తమ మంచి లక్షణాలను వినియోగించుకోవాలి. అలాగే తమ బలహీనతలను గుర్తించి నియంత్రించగలిగితే మరింత శ్రేయస్సు పొందవచ్చు. వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజులు కుంభరాశివారి వ్యక్తిగత జీవితంలో కొన్ని ముఖ్యమైన పరిణామాలను సూచిస్తున్నాయి. కుటుంబ సంబంధాలు బలపడతాయి. ఇంతవరకు దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశముంది. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. ఒకరికొకరు సహకరించే వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దవారి సూచనలు వింటే మంచి ఫలితాలు వస్తాయి. బంధువుల నుంచి సహాయం లభిస్తుంది. కొంతమంది ఆర్థిక సహాయం కూడా చేస్తారు. కొంతమంది మానసిక ప్రోత్సాహమిస్తారు.
పెద్దల ఆశీస్సులు మీకు శక్తిని ఇస్తాయి. పెద్దల దయ వల్ల సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. గృహ వాతావరణం సాధారణంగా సంతోషకరంగానే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న మాటల భేదాలు రావచ్చు. వాటిని పెద్ద విషయంగా మార్చకపోతే శాంతి కొనసాగుతుంది. వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకోవాలనే కోరిక పెరుగుతుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, కొత్త అలవాట్లు అలవర్చుకోవడం వంటి అంశాలు మీ ఆలోచనల్లోకి వస్తాయి. ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే కుటుంబం మీకు శక్తి స్థావరం అవుతుంది. బయట ఎలాంటి ఒత్తిడ్లు వచ్చినా ఇంట్లో సానుకూల వాతావరణం ఉండడం వల్ల మీరు ముందుకు సాగేందుకు ఉత్సాహం పొందుతారు. ప్రేమ సంబంధాలు. ప్రేమ జీవితం ఈ నాలుగు రోజుల్లో కొంత కలగాపులగం వంటి పరిస్థితిని చూపిస్తోంది. ఒకవైపు దగ్గరితనం పెరుగుతుంటే మరోవైపు చిన్న చిన్న అపార్థాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. జంటల మధ్య చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ భావాలను సున్నితంగా చెప్పాలి. ఒకరిని మరొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకోవడంలో లోపం ఉంటే సంబంధం కఠినతరమవుతుంది. సింగిల్ వారు కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశముంది. ఈ పరిచయాలు మొదట్లో సాధారణ స్నేహంలాగా మొదలై తరువాత మరింత బలమైన అనుబంధానికి దారితీస్తాయి. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కానీ ఎక్కువ కాలం నిలబడవు. సమయం, సహనం ఇస్తే సమస్యలు తొలగిపోతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం పెంచుకోవాలి. అనుమానాలు పెరిగితే సంబంధం క్షీణిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ప్రధానంగా గమనించాల్సినది ఏమిటంటే సహనం మరియు నమ్మకం. ఈ రెండూ లేకపోతే సంబంధం నిలబడదు. ఈ రోజుల్లో ఆ అంశాలను బలపరిస్తే మీరు సంతోషంగా గడపవచ్చు.
ప్రేమ సమస్యలకు పరిష్కారం. ప్రేమలో సమస్యలు రావడం సహజం. కానీ వాటిని ఎలా ఎదుర్కొంటామనేది సంబంధాన్ని నిలబెట్టే ప్రధాన అంశం. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి వచ్చే సమస్యలు ఎక్కువగా మాటల్లో, సమయాభావంలో, అనుమానాల్లో ఉండే అవకాశం ఉంది. వీటికి పరిష్కారం తీసుకోవాలంటే ముందుగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రేమ అనేది ఒకరికి ఒకరు సమయం, అర్థం చేసుకోవడం, నమ్మకం ఇవ్వటమే. సమయం కేటాయించటం. ఈ రోజుల్లో జంటల మధ్య దూరం రావడానికి ప్రధాన కారణం సమయం కేటాయించకపోవడమే. బిజీగా ఉన్నా కూడా కనీసం కొద్ది గంటలు భాగస్వామితో గడపడం చాలా ముఖ్యం. మీరు ఒకరిని మరొకరు వినడం, మీ భావాలను పంచుకోవడం, అర్థం చేసుకోవడం వలన అపార్థాలు తగ్గుతాయి.
మాటల్లో జాగ్రత్త. అనుకోకుండా మాట్లాడిన ఒక కఠినమైన మాట కూడా సంబంధాన్ని దెబ్బతీయగలదు. అందుకే ఈ రోజుల్లో మీరు చెప్పే ప్రతి మాటలో మృదుత్వం ఉండాలి. కఠినమైన విషయాలను కూడా సున్నితంగా చెప్పడం నేర్చుకోవాలి. మంత్రజపం. ఓం క్లీం కృష్ణాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ప్రేమ సంబంధాల్లో సమతుల్యం వస్తుంది. కృష్ణుడి ఆశీర్వాదం వల్ల ఒకర్ని ఒకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఈ మంత్రజపం జంటల మధ్య బంధాన్ని మృదువుగా చేస్తుంది. భవిష్యత్పై దృష్టి. కేవలం ప్రస్తుత సమస్యల మీద కాకుండా భవిష్యత్ ప్లానింగ్లో ఒకరినొకరు కలుపుకోవాలి. కలిసి చర్చించడం, కలిసి నిర్ణయాలు తీసుకోవడం వలన బంధం మరింత బలపడుతుంది. భావోద్వేగ సమతుల్యం. ఈ రోజుల్లో కొంతమందికి భావోద్వేగాలు ఎక్కువ కావచ్చు. కోపం, అసహనం పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో వెంటనే ప్రతిస్పందించకుండా శాంతించాక మాట్లాడడం మంచి ఫలితాలిస్తుంది. ప్రేమ సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమైనది ఏమిటంటే సమయం ప్లస్ సంభాషణ ప్లస్ ఆధ్యాత్మిక శక్తి. ఈ మూడు ఉంటే ఏదైనా సమస్య తొలగిపోతుంది. వివాహ జీవితం. వివాహ జీవితం ఈ రోజుల్లో కుంభరాశి వారికి సాధారణంగా బలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం మరింత పెరుగుతుంది. ఒకరికొకరు అండగా నిలిచే పరిస్థితులు వస్తాయి. అయితే కొన్నిసార్లు చిన్న విభేదాలు రావడం సహజం. అనుబంధం బలపడటం. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలను కలిసి ఎదుర్కోవాలనే ఆలోచన వస్తుంది. కలిసి చేసే పనులు విజయవంతమవుతాయి. ఆర్థిక విషయాలు. డబ్బు సంబంధమైన చర్చల్లో విభేదాలు రావచ్చు. ఉదాహరణకు ఖర్చులు ఎక్కువయ్యాయా లేక పొదుపు చెయ్యలేకపోతున్నామా అనే విషయాలపై అభిప్రాయ భేదాలు రావచ్చు. వీటిని పెద్దదిగా కాకుండా చిన్న చర్చలతో పరిష్కరించుకోవాలి. సలహా అవసరం. కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య సమస్యలు స్వయంగా పరిష్కరించుకోవడం కష్టమవుతుంది. అప్పుడు పెద్దవారి సలహా తీసుకుంటే సులువుగా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ పెద్దల అనుభవం ఈ రోజుల్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. కలసి గడిపే సమయం. భార్యాభర్తలు కలసి గడిపే సమయం పెరిగితే బంధం బలపడుతుంది. ఈ రోజుల్లో కలిసి భోజనం చేయడం, కలిసి ప్రార్థనలు చేయడం, చిన్న ప్రయాణాలు చేయడం మంచిది.
భావపూర్వక సంభాషణ. ప్రేమ, నమ్మకం, శ్రద్ధతో మాట్లాడితే సంబంధం మరింత మధురంగా మారుతుంది. మీ సమస్యలు, మీ ఆనందాలు, మీ కలలు ఇవన్నీ పంచుకోవడం వలన అనుబంధం లోతుగా మారుతుంది. వివాహ జీవితంలోని ప్రధాన అంశం ఏమిటంటే అవగాహన మరియు సహకారం. ఈ రెండూ ఉంటే ఈ రోజుల్లో కుంభరాశివారు తమ దాంపత్యాన్ని మరింత సంతోషకరంగా మార్చుకోగలరు. వివాహ సమస్యలకు పరిష్కారం. వివాహంలో సమస్యలు రావడం సహజం. కానీ వాటిని ఆధ్యాత్మిక దృష్టిలో పరిష్కరించడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయటం వలన సంబంధాలలో శాంతి కలుగుతుంది. శివాలయ దర్శనం. ప్రతి సోమవారం భార్యాభర్తలు కలిసి శివాలయంలోకి వెళ్ళి పాలు, బెల్లం, తేనెతో అభిషేకం చెయ్యాలి. ఈ పూజ వలన అనురాగం, అర్థం చేసుకోవడం, పరస్పర గౌరవం పెరుగుతుంది. శివపార్వతి పూజ. శివపార్వతిని కలసి పూజిస్తే దాంపత్యంలో సమతుల్యం వస్తుంది. శివుడు మరియు పార్వతి కలసి ఉన్న దైవం కాబట్టి వారిని పూజించటం వలన దాంపత్యంలో సమతుల్యం వస్తుంది. గృహపూజలు. ఇంట్లో కలసి సాయంత్రం దీపం వెలిగించి శివపార్వతి నామస్మరణ చేయటం వలన చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. జపం. ఓం నమఃశివాయ మంత్రాన్ని ఇద్దరూ కలిసి ప్రతిరోజూ ఇరవై ఒక్కసార్లు జపించటం మంచిది. ఇది ఆధ్యాత్మిక బలమిస్తుంది. సమయం కలిసి గడిపేయటం. ఆధ్యాత్మిక పరిహారాలతో పాటు భార్యాభర్తలు కలిసి ఒకరికొకరు సమయం కేటాయించాలి. పూజలు, ప్రార్థనలు కలిసి చేస్తే బంధం మరింత మధురంగా మారుతుంది. వివాహ సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా గమనించాల్సినది ఏమిటంటే ఆధ్యాత్మికత ప్లస్ అవగాహన ప్లస్ సమయం. ఈ మూడు ఉంటే ఏ సమస్య అయినా సులువుగా పరిష్కారం అవుతుంది.
గ్రహఫలాలు. కుంభరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ప్రధానంగా గురు, శని, రాహు ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. గ్రహస్థితుల ఆధారంగా మానసిక స్థితి, ఆర్థిక స్థితి, విద్యా ప్రగతి, వ్యక్తిగత సంబంధాలు మారుతూ ఉంటాయి. గురుగ్రహం ప్రభావం. గురుగ్రహం మీ రాశిపై శుభదృష్టి సారిస్తోంది. దీని ఫలితంగా జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. ఒక సమస్య వచ్చినప్పుడు మీరు దాన్ని సాధారణ దృష్టితో కాకుండా లోతుగా విశ్లేషించే శక్తి పొందుతారు. గురు ఆశీర్వాదంతో విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల గుర్తింపు లభిస్తుంది. కుటుంబ విషయాలలో పెద్దల సహకారం కూడా గురు కారణంగా లభిస్తుంది.
శని గ్రహం ప్రభావం. శని అనేది పరీక్షించే గ్రహం. ఈ రోజుల్లో శని మీపై ఓ చిన్న పరీక్ష వేస్తాడు. అంటే మీరు చేసే పనిలో కాస్త ఎక్కువ శ్రమ పెట్టాల్సి ఉంటుంది. ఫలితం తక్షణం రాకపోవచ్చు, కానీ మీరు కష్టపడి చేసిన ప్రయత్నానికి ఆలస్యంగా అయినా మంచి ఫలితం వస్తుంది. ఉద్యోగం విషయంలో ఆలస్యం, ప్రాజెక్టుల్లో ఆపత్తులు ఎదురవుతాయి. కానీ శ్రమ కొనసాగిస్తే శనిగ్రహం మీరు చేసిన కృషికి న్యాయం చేస్తాడు. శని వల్ల కొంతమేర మానసిక ఒత్తిడి రావచ్చు. రాహు ప్రభావం. రాహు మీ ఆలోచనలపై ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు చిన్న విషయాలకే ఎక్కువగా ఆందోళన చెందే అవకాశం ఉంది. మానసిక అస్థిరత, నిద్రలో సమస్యలు రావచ్చు. మీరు చేసే నిర్ణయాలను రాహు కొంతమేర గందరగోళం చేసే ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే ఆధ్యాత్మికతను పెంపొందించుకోవాలి. నాగదేవత పూజ చేయటం, రాహుకేతు శాంతి పూజ చేయటం ద్వారా సమస్యలు తగ్గుతాయి. మొత్తం విశ్లేషణ. గురు శుభఫలాలు ఇస్తున్నందున విద్య, జ్ఞానం, ఆధ్యాత్మికతలో బలమైన ప్రగతి ఉంటుంది. శని కారణంగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది, కానీ మీరు చివరకు విజయాన్ని అందుకుంటారు. రాహు ప్రభావం వల్ల వచ్చే మానసిక ఆందోళనను పరిహారాలతో తగ్గించుకోవాలి. విద్యారంగం. ఈ నాలుగు రోజులు విద్యార్థులకు ఎంతో అనుకూలంగా ఉంటాయి. కుంభరాశివారు చదువులో ముందుకు సాగేందుకు గురుగ్రహం బలంగా సహకరిస్తున్నాడు. సాధారణ ఫలితాలు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మీరు చదివే విషయాలు సులభంగా గుర్తుకు వస్తాయి. పరీక్షలు రాసేవారికి మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. మీరు చేసిన కృషి వృధా కాదు. సైన్స్, టెక్నాలజీ, ఆర్ట్స్ స్ట్రీమ్ విద్యార్థులకు అదృష్టం ఉంటుంది. కొత్త విషయాలను అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. కంప్యూటర్, ఇంజనీరింగ్, మెడికల్ ఫీల్డ్లో ఉన్న విద్యార్థులకు గురుగ్రహం ఆశీర్వాదం ఉంటుంది. పరీక్షలు, పోటీలు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ నాలుగు రోజులు ఉత్తమంగా ఉంటాయి. మీరు కష్టపడి చదివిన అంశాలు సరైన సమయంలో గుర్తుకు వస్తాయి. పరీక్షలు రాసే సమయంలో మానసికంగా కాస్త టెన్షన్ రావచ్చు, కానీ చివరి ఫలితం సానుకూలంగానే ఉంటుంది. ఉపాధ్యాయుల సహకారం. ఉపాధ్యాయులు, గైడ్స్, మెంటార్స్ నుంచి మీరు ప్రోత్సాహం పొందుతారు. వారి సూచనలు మీకు సరైన దారిని చూపుతాయి. విద్యార్థులు పెద్దల మాట వింటే, పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే విజయాలు మరింత సులభంగా వస్తాయి. అవసరమైన జాగ్రత్తలు. రాహు ప్రభావం వల్ల కొన్నిసార్లు దృష్టి చెదరే అవకాశం ఉంది. చదువుతున్నప్పుడు ఫోన్, సోషల్ మీడియా వంటి వాటి నుంచి దూరంగా ఉండాలి. శనిగ్రహం కారణంగా ఫలితాలు ఆలస్యంగా రావచ్చు. వెంటనే ఫలితం రాకపోయినా నిస్పృహ చెందకూడదు. మొత్తం విశ్లేషణ. ఈ రోజులు విద్యార్థులకు అదృష్టకరమైనవే. క్రమశిక్షణ, కృషి, ఏకాగ్రత ఉంటే విజయాలు తప్పకుండా లభిస్తాయి. ఆర్థిక స్థితి.
కుంభరాశి వారికి ఈ రోజుల్లో ఆర్థిక స్థితి స్థిరంగానే ఉంటుంది, కానీ కొంతమేర సవాళ్లు కూడా ఉంటాయి. వ్యాపారులు. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. మీరు కొత్త కస్టమర్లను కలుసుకుంటారు. పాత కస్టమర్ల నుంచి కూడా మంచి ఆదాయం వస్తుంది. చిన్న స్థాయి వ్యాపారాలు కూడా లాభం చూపుతాయి, కానీ పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులకు జీతం స్థిరంగా ఉంటుంది. అదనపు ఆదాయం కోసం కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. కొంతమందికి బోనస్, ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉంది. ఖర్చులు. అనుకోని ఖర్చులు రావచ్చు. ఉదాహరణకు ఆరోగ్య సంబంధమైన ఖర్చులు లేదా కుటుంబ అవసరాలు పెరగవచ్చు. అయినప్పటికీ ఈ ఖర్చులు వెంటనే పరిష్కారం పొందేలా ఉంటాయి. అంటే మీరు ఖర్చు చేసిన వెంటనే తిరిగి డబ్బు వచ్చే పరిస్థితి ఉంటుంది. పెట్టుబడులు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే రాహు ప్రభావం వల్ల గందరగోళం వస్తుంది. పెట్టుబడి పెట్టిన చోట తక్షణ ఫలితం రాకపోవచ్చు. ఇప్పటికే ఉన్న పెట్టుబడులను జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసరంగా అమ్మకం, కొనుగోలు చేయకూడదు. సొమ్ము వృద్ధి. చిన్న చిన్న మార్గాల్లో డబ్బు వచ్చే అవకాశం ఉంది, కానీ పెద్ద లాభాలను ఆశించకపోవటం మంచిది. డబ్బును వృధా చేయకుండా పొదుపు చేయటం ద్వారా భవిష్యత్తులో స్థిరత్వం వస్తుంది. మొత్తం విశ్లేషణ. ఆర్థికపరంగా ఈ రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఒకవైపు లాభాలు వస్తున్నా మరోవైపు అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. కొత్త పెట్టుబడులను నివారించి పొదుపు పద్ధతులను పాటిస్తే మీరు సురక్షితంగా ముందుకు సాగవచ్చు.
డబ్బు వృద్ధి. కుంభరాశి వారికి ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఆర్థికపరంగా ఒక ప్రత్యేకమైన కాలంగా చెప్పుకోవచ్చు. మీ జీతభత్యాలలో, వ్యాపార లాభాలలో మరియు అదనపు ఆదాయ వనరులలో మార్పులు కనబడతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు అదనపు ప్రాజెక్టులు రావడం వల్ల అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మీరు ఎంత కష్టపడతారో అంతగానే ప్రతిఫలం దక్కుతుంది. కొత్త కాంట్రాక్టులు సంతకం చేసే అవకాశం ఉన్నప్పటికీ తొందరపాటుగా ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఆస్తి విషయంలో కూడా కొన్ని పరిణామాలు కనిపిస్తాయి. ఆస్తి కొనుగోలు చేయాలనుకునేవారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీపై నమ్మకం ఉన్న పెద్దలు లేదా న్యాయ సలహాదారుల సహాయం తీసుకోవడం మంచిది. ఆస్తి విక్రయం చెయ్యాలనుకుంటే తొందరపాటు వద్దు. సరైన సమయం చూసుకోవాలి. కొంతమందికి పూర్వీకుల నుండి ఆస్తి లాభాలు రావచ్చు. అదనంగా పెట్టుబడులు పెట్టాలని చూస్తున్నవారు ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత మాత్రమే ఆలోచించడం మంచిది. ఈ నాలుగు రోజుల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. కొన్ని అనుకోని ఖర్చులు రావడం వల్ల మీరు ఆందోళన చెందవచ్చు. ఉదాహరణకు ఇంటి పనులు, ఎలక్ట్రానిక్ సామాగ్రి మరమ్మత్తులు, వాహన వ్యయం వంటి ఖర్చులు ఎదురవుతాయి. అయినప్పటికీ ఆర్థిక సమస్యలు తాత్కాలికమే. మీరు సమయానికి వాటిని సులభంగా పరిష్కరించగలుగుతారు.
మొత్తం మీద డబ్బు వృద్ధి మీ కృషి, సహనం, జాగ్రత్తలపై ఆధారపడి ఉంటుంది. ఉద్యోగం ఇంకా సిబ్బంది సమస్యలు. ఉద్యోగస్తులకు ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఒకవైపు కొత్త అవకాశాలు లభిస్తాయి, మరోవైపు సహచరులతో విభేదాలు రావచ్చు. ముఖ్యంగా మీ ఆలోచనలు ఇతరులకు చేరే విధానం చాలా ప్రభావం చూపుతుంది. అందువల్ల సహనం వహిస్తూ మీ మాటలను జాగ్రత్తగా చెప్పడం ముఖ్యం. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి కొన్ని మంచి అవకాశాలు కనిపిస్తాయి. మీరు ఇంతకాలం కష్టపడి చేసిన పనిని గుర్తించి ఉన్నతాధికారులు మీకు ప్రోత్సాహం ఇస్తారు. ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల విషయంలో ఒక సానుకూల పరిణామం ఉంటుంది. సహచరులతో విభేదాలు రావడం వల్ల కొంత ఒత్తిడి పెరుగుతుంది. కానీ మీరు సహనంతో వ్యవహరిస్తే ఈ సమస్యలు తాత్కాలికంగానే ఉంటాయి. ముఖ్యంగా మీ ప్రతిభను చూపించే అవకాశాలు లభిస్తాయి. మీ పనిమీద దృష్టి పెట్టి ఇతరులపై ఆగ్రహం చూపకుండా ఉంటే మీ స్థానాన్ని మరింత బలపరచవచ్చు. వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ నాలుగు రోజులు ఒక పరీక్షకాలం. సిబ్బందితో సమస్యలు రావచ్చు. కొందరు తమ బాధ్యతలను సరిగా నిర్వర్తించకపోవడం వల్ల మీరు అసహనం చెందవచ్చు. ఈ పరిస్థితిలో మీరు క్రమశిక్షణతో కానీ దయతో వ్యవహరించాలి. అలా చేస్తే సిబ్బంది మిమ్మల్ని మరింత గౌరవిస్తారు. మొత్తం మీద ఉద్యోగం మరియు సిబ్బంది సంబంధిత విషయాల్లో సహనం, న్యాయం, క్రమశిక్షణ పాటిస్తే మీరు విజయాన్ని సాధిస్తారు. ఉపాయాలు, పరిహారాలు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎదుర్కొనే సవాళ్లకు, సమస్యలకు జ్యోతిష్శాస్త్ర పరిహారాలు చాలా సహాయకారిగా ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి శివపూజ, శని ఉపాసన, రాహుశాంతి ముఖ్యమైనవి. ప్రతి సోమవారం ఉదయం శివాలయంలో పాలు, తేనె, బెల్లంతో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. ఇది మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంతోషం పెంచుతుంది. శని సంబంధిత సమస్యలను తగ్గించుకోవడానికి నల్ల నువ్వులు, నల్ల బట్టలు, నల్ల శనగలు దానం చెయ్యాలి. ముఖ్యంగా శనివారం ఈ దానం చేస్తే శని ప్రభావం శాంతిస్తుంది. శివపార్వతులను పూజించడం వలన వివాహ సంబంధ సమస్యలు తొలగి దంపతుల మధ్య అనుబంధం బలపడుతుంది. రాహుశాంతి కోసం నాగదేవతలకు పూజ చెయ్యాలి. ముఖ్యంగా శివాలయంలో నాగప్రతిమ వద్ద పాలు, పసుపు, కర్పూరం సమర్పించాలి. ఈ పరిహారాలను ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న అనిశ్చితులు తగ్గి శాంతి, సంతోషం పెరుగుతాయి. శివమంత్రం మూడుసార్లు జపించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇవి కుంభరాశి వారికి ఆగస్టు పద్దెనిమిది సోమవారం, పంతొమ్మిది మంగళవారం, ఇరవై బుధవారం, ఇరవై ఒకటి గురువారం ప్రత్యేక రాశి ఫలాలు. జీవితంలో సమస్యలు వచ్చినా భగవంతుని నమ్మి ముందుకు సాగితే విజయమే మీది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక కామెంట్ బాక్సులో ఓం నమః శివాయ అని రాయండి.